ఘనంగా చీపురువలస అంగన్వాడీ కేంద్రంలో పూర్వ బాల్య దశ సంరక్షణ దినోత్సవ కార్యక్రమం. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మండల కేంద్రంలో కంటకాపల్లి సెక్టార్ చీపురువలస అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు అంగన్వాడీ టీచర్ సరోజిని ఆధ్వర్యంలో పూర్వ బాల్య దశ సంరక్షణ విద్య, Early Childhood and Care Education దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ, 2030 సంవత్సరం నాటికి దేశవ్యాప్తంగా నాణ్యమైన పూర్వ ప్రాథమిక విద్య, పిల్లల సమగ్ర అభివృద్ధి, సంరక్షణ అందరికీ సాధ్యమైనంత తొందరగా అందించడమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. తద్వారా చిన్నారులు ఒకటవ తరగతిలో చేరేందుకు సిద్ధంగా ఉంటారన్నారు. అన్ని అభివృద్ధి క్షేత్రాలలో గరిష్ట ఫలితాలను సాధించడమే పూర్వ బాల్య దశ సంరక్షణ విద్య ECCE యొక్క సమగ్ర లక్ష్యమని అన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులను ఆకర్షించేలా రకరకాల బొమ్మల వస్తువులతో అలంకరించారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.